హాయ్ అండి, అస్సలం అలైకుం. Shaik Araiba kitchen. ఈరోజు మన వీడియో చుక్కాకు చట్నీ ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఒక్కట్ట చుక్కాకు తీసుకున్నానండి. ఇలా క్లీన్గా విడిపించి ఇలా సన్నగా తరిగి పెట్టుకున్నానండి. పచ్చిమిర్చి ఇలా తరిగి పెట్టుకోవాలి. ఆనియన్ ఒక రెండు తీసుకున్నానండి. తెల్లగడ్డ, టమాటో ఒక నాలుగు టమాటో తీసుకున్నానండి. కొద్దిగా కొత్తిమీర, కడాయి పెట్టుకున్నాను. ఆయిల్ వేసుకున్నానండి. ఆవాలు, ఆనియన్ ఆయిల్లో బాగా ఫ్రై చేసుకుందామండి. కరివేపాకు వేసుకున్నాను. ఇలా బాగా ఫ్రై చేసుకున్నాను. తెల్లగడ్డ వేసుకున్నానండి. నూనెలోనే బాగా ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి, ఇలా ఫ్రై చేసుకుంటున్నానండి నేను. ఇలా బాగా కలుపుకోవాలి. ఇలా ఆయిల్లోనే బాగా ఫ్రై చేసుకొని టమాటో వేసుకోవాలి. టమాటో వేసుకున్నానండి. కొద్దిగా ఉప్పు వేసుకుందామండి. ఇలా బాగా కలుపుకున్నానండి. టమాటాలు బాగా ఉడికిపోవాలండి. పసుపు, జీలకర్ర, మెంతుల పొడి వేసి బాగా కలిపి పెట్టుకున్నానండి. కూరాకు వేసుకుంటున్నానండి నేను. చుక్కాకు వేసుకొని బాగా కలుపుకుందామండి. ఇలా బాగా కలిపి కొంచెంసేపు మూసి పెడదామండి. ఇలా ఉడికిందండి. ఇలా బాగా ఉడికించుకోవాలి. ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఇలా కలుపుకొని ఇంకా ఒక ఐదు నిమిషాలు మూసి పెడదామండి. టమాటో పచ్చిమిర్చి బాగా ఉడికిపోవాలండి. ఉడికించుకొని ఇలా చెంచాతో కలుపుకుంటూ ఉండాలండి. ఇలా బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్నానండి. కొత్తిమీర చల్లుకోవాలి. కలిపి బాగా కొంచెంసేపు మూసి పెట్టేద్దామండి. ఇలా చట్నీ చట్నీ మాదిరిగా ఇలా అయిపోయిందండి. చుక్కాకు చట్నీ రెడీ అయిపోయిందండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్లో పెట్టండి.